Hello friends, good afternoon. ఇప్పుడు ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, నేను ఆల్రెడీ ఈ బానోత్ సాయినాథ్కి ఈ గ్రూప్ క్రియేట్ చేయడం, ఈ ఇష్యూ జరిగినప్పుడే ఒక పర్సన్ గురించి అయితే చెప్పడం జరిగింది. సేమ్ ఆవిడ పేరు నిఖిత. ఆవిడ ఓకే సాయి కోర్సెస్లో నియర్లీ ఫిఫ్టీ థౌసండ్ అయితే పే చేశారు. ప్రతి ప్రూఫ్ మన దగ్గర ఉంది. నేను సాయికి చెప్పా, ఆవిడ ప్రెగ్నెన్సీ టైంలో కూడా మిడ్ నైట్ వరకు నువ్వు చెప్పిన గేమ్స్ అవి ఆడి ఎంత కష్టపడితే సింపుల్గా సింపుల్ సింపుల్ రీజన్స్ చెప్పి సపోర్ట్ టీం వాళ్ళు అయితే పట్టించుకోవట్లేదు, రిప్లై రావట్లేదు అంట వాళ్ళకంటే వాళ్ళ నెంబర్ నాకు పంపించు అని అడిగారు. పంపించాను, మాట్లాడుకున్నారు. ఏదో డైరెక్ట్ ఆహా ఫస్ట్ నేను పంపనని చెప్పాను. అంటే మొత్తానికి నిఖితా అన్న ఆవిడతో చూసుకుని వాళ్ళ గ్రూప్లో నెంబర్స్ ఉంటాయిగా, ఆవిడని కాంటాక్ట్ అయ్యారు, మీరు పెయిడ్ గేమ్స్ ఆడారు అని అప్పుడు చెప్పారంట. ఆవిడకి పెయిడ్ గేమ్స్ ఆడారని ఈడికి ఎలా తెలుసు? ఆవిడ పెయిడ్ గేమ్స్ ఆడారా? జెన్యూన్గా ఆవిడ ప్రెగ్నెన్సీ టైంలో ఎయిత్ మంత్లో కూడా నైట్ వన్ టూ వరకు డెలివరీ అయితే పుట్టే బిడ్డకి ఇలా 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 చేసుకోవచ్చు, అలా చేసుకోవచ్చు, ఇంత డబ్బులు సంపాదించుకుని అని వీడు చెప్పి నెలకు ముప్పై వేలు నలభై వేలు అని చెప్పి ఎర్న్ ఎర్న్ చేయొచ్చు అని చెప్పాడు కదా. అలా ఎర్న్ చేయొచ్చు అనే ఉద్దేశంతో ఈవిడ ఆల్రెడీ పెట్టి మోసపోయింది, రూపాయి కూడా ఎర్న్ చేయకుండా. రీసెంట్గా కూడా అలాగే ట్వంటీ ట్వంటీ టూ ఎండింగ్ నుంచి డ్రాప్ షిప్పింగ్ దగ్గర నుంచి పెట్టుకుంటానే వచ్చింది ఆవిడ. మొత్తం అమౌంట్ యాభై వేలు దాకా పెట్టింది. ఈవిడ పెట్టింది కాకుండా టాప్ సెవెన్ వెబ్సైట్స్కి ఒక ఇరవై వేలు వాళ్ళ కజిన్ చేత కూడా పెట్టించారంట. ఆవిడ కజిన్ దగ్గర కూడా నేను తలెత్తుకోలేకపోతున్నానండి అని చెప్పి నాకు మెసేజ్ చేశారు. ఈ గ్రూప్ క్రియేట్ అయిన తర్వాత కూడా మెయిన్ ఫస్ట్ నేను మాట్లాడింది ఈవిడ గురించి. ఇప్పుడు సాయి ఇలాగా ఇప్పుడు అంటే మనం ఈయన గారికి తెగరాసి పెట్టించేసేవాళ్ళం కదా అప్పుడు, ఏదో పీకెత్తాడు తురుము తోపు అని. సాయినా ఇలాగా నిఖిత అనే ఒక అమ్మాయి ఉన్నారు, ఆవిడకి ఇలా ఇబ్బంది అవుతుంది, ఆవిడ ఎంత కట్టారో ఒక రూపాయి ఎర్నింగ్స్ లేవు అని అంటే, సరే చేద్దాం, చేసి పెడదాం, ఎర్నింగ్స్ ఇద్దాం ఇద్దాం అని చెప్పి అప్పటి నుంచి ల్యాగ్ చేసుకుంటానే వచ్చాడు. నేను ఆల్రెడీ ఈవిడ గురించి కూడా ఒక వీడియో అయితే చేసి పెట్టాను. ఆ వీడియో పెట్టిన తర్వాత వీడియో తీ వీడియో తీ అని చెప్పి చాలా భయపడ్డాడు. ఎందుకో మరి అంత భయం. సరే అదంతా అయిపోయింది. కానీ ఇప్పుడు కూడా సాయి నీకు ఒకటే చెప్తున్నా, ఆవిడకి రీఫండ్ ఇచ్చేయి, ఇవ్వకపోతే యాక్షన్ వేరేలా ఉంటుంది. లేడీస్తో పెట్టుకుంటున్నావు నువ్వు, వాళ్ళు లేడీస్ బయటికి వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇవ్వలేరు, ఎవరికి చెప్పుకోలేరని నువ్వు అనుకుంటున్నావేమో. లేడీస్ మన దాంట్లో లేడీస్ ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళ దగ్గర నేను తీసుకోవాల్సిన డేటా అంతా తీసుకుని పోలీస్ స్టేషన్కి వెళ్ళి వాళ్ళ సొంత అన్న తమ్ముళ్ళగా నేను పెడతాను కేసు నీకు. అర్థమవుతుందా? వాళ్ళు ఎవరు చెప్పుకోలేరు ఇంట్లో అని అనుకుంటున్నావు నువ్వు. మర్యాదగా ఆవిడ రీఫండ్ ఆవిడకి ఇచ్చేస్తే బాగుంటుంది. నీ వల్ల వాళ్ళకి చాలా టైం కూడా వేస్ట్. ఆ టైంకి కాంపన్సేషన్ కూడా అడిగితే కొంతమంది రెడీగా ఉన్నారు. వాళ్ళు కానీ కోర్టుకి వెళ్ళారంటే సంకనాక్కుపోతావు. నీకు ఆల్రెడీ వీడియోస్లోనే లైవ్లోనే చెప్తున్నా. సింపుల్గా నా వరకు రాలేదండి ఈ issue. Support team support team ఎందుకు సంకనాకు దాకా ఉన్నారా సపోర్ట్ టీం వాళ్ళు?
సపోర్ట్ టీము ఒక నీ స్టూడెంట్స్కి హెల్ప్ చేయాలి అని నువ్వు అనుకుంటే ఈవిడికి ఖచ్చితంగా రీఫండ్ ఇవ్వాలి. నీకు ఆల్రెడీ చాలాసార్లు చెప్పా, చెప్పి నియర్లీ వన్ మంత్ దాటేసింది ఆవిడ గురించి కూడా నీతో నేను మాట్లాడి. సపోర్ట్ టీం ఎందుకున్నారో, ఒక మెంబర్కి ఒక స్టూడెంట్కి ఇష్యూ వస్తే నీ దగ్గరికి తీసుకొచ్చి దాన్ని సాల్వ్ చేయాలి కదా. నువ్వు ప్రతి స్టూడెంట్కి ఒకటే రీజన్ చెప్తున్నావు, మీరు ఇది తప్పు చేశారు, సరిగ్గా ఇంప్లిమెంట్ చేయాలి. ప్రతి స్టూడెంట్కి నాకు వచ్చిన వాళ్ళలో ఇప్పటిదాకా ఎవరు కూడా ఎర్న్ చేసాము అని చెప్పలేదు, ఒక్కరు కూడా. ఎర్న్ చేసాము అని ఎందుకు చెప్పట్లేదు? ఎర్నింగ్స్ లేవు కాబట్టి. ఎర్నింగ్స్ ఉంటే ఎర్నింగ్స్ చేసిన వాళ్ళు చేయలేని వాళ్ళు అందరూ ఇప్పుడు మొన్న రోజు క్లాస్లో వాట్సాప్ గ్రూప్ క్రియేట్ అయినప్పుడు కూడా ఒక్కరు కూడా పాజిటివ్గా చెప్పలేదు కదా నీ గురించి. నువ్వంత తోపు తురుమైతే ఆల్రెడీ నీ నిన్న ఆర్టీవీ ఖమ్మం గురించి ఒక న్యూస్ ఇంటర్వ్యూలో చూసావు కదా, కింద కామెంట్స్ టెన్ మంత్స్ నుంచి వీడియో పెట్టినప్పటి నుంచి కామెంట్స్ ఉన్నాయి. దాంట్లో ఒక్క కామెంట్ పాజిటివ్గా లేదు. పాజిటివ్గా వచ్చిన రెండు కామెంట్లు కూడా నీ వాళ్ళే వాళ్ళు. నువ్వు నీ వాళ్ళ అంటే అది కూడా నెక్స్ట్ వీడియో పెట్టినప్పుడు ఆ విషయం మాట్లాడుకోవచ్చు. ప్రజెంట్ ఈవిడికి హెల్త్ సిచ్యువేషన్ బాగాలేదు, నేను డైరెక్ట్గా వెళ్ళి యాక్షన్ తీసుకుంటాను నువ్వు కానీ రీఫండ్ ఇవ్వకపోతే. హెల్త్ సిచ్యువేషను కరెక్ట్గా లేదు, కండిషన్స్ బాగాలేదు ఆవిడకి, ఇంట్లో చెప్పుకోలేరు. ఏం చేయమంటావు నువ్వు? ఆవిడకి రీఫండ్ ఇస్తావా ఇవ్వవా? నీ రెస్పాన్స్ కావాలి. నీకు ఆల్రెడీ వాట్సాప్లో మెసేజ్ పెట్టాను, అది నువ్వే చూసి రిప్లై ఇచ్చావో నీ సపోర్ట్ టీం ఇచ్చిందో కూడా తెలియదు. అంటే తమరు చాట్ చేసి బానోత్ సాయినాథ్ అనగానే వేరే వాళ్ళకి ఇస్తారు కదా ఫోను, ఇవ్వరు, మీరే చాట్ చేస్తారు, వేరే వాళ్ళ పేరు చెప్తారు. అయినా నీ కంపెనీలో సీనియర్ మేనేజర్లు ఎంతమంది ఉంటారు? ఒక ఆవిడ వచ్చి శ్రావ్య నేను సీనియర్ మేనేజర్ అంటుంది, ఇంకొక ఆవిడ వచ్చి నా దగ్గరికి వచ్చారు నేను సీనియర్ మేనేజర్ అని చెప్తారు. సర్లే నువ్వు ఎంతమందిని పెట్టుకుంటే మాకెందుకు కానీ చూడు ఒకసారి, మళ్ళీ నాకు చెప్పలేదు నా వరకు తీసుకురాలేదు అని అంటావు నువ్వు. ఇక్కడ ఆవిడ నేను నవంబర్లో జాయిన్ అయిన బగ్ ప్రోగ్రాంలో జాన్లో స్టార్ట్ చేశారు. నవంబర్లో జాయిన్ అయితే నవంబర్ ఎండింగ్లో జాయిన్ అయ్యారు, అంటే డిసెంబర్ ఫస్ట్లో జాయిన్ అయితే జాన్లో స్టార్ట్ చేశారు. One month one month course పెట్టిన దానికి ఇప్పుడు వడ్డీ ఎంత అవుద్ది అప్పు చేసి పెట్టిన వాళ్ళకి? కోర్స్ ఆ కోర్స్ జాయిన్ అయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారో తెలియదు బగ్ ప్రోగ్రామ్కి, టిప్స్ అండ్ ట్రిక్స్ అని ఇలాగ నువ్వు ఇలాగే ల్యాక్ చేసావు అన్నిటికీ కూడా. చూడండి మీకు పెట్టింది మెసేజ్, మిగతా తెలుసు కదా, నేను తెలుసు కదా అని ఎందుకు పెట్టానంటే ఆల్రెడీ నీతో డిస్కస్ చేశాను, నువ్వు కూడా అన్నావు ఆమె లీగల్గా ప్రొసీడ్ అయ్యింది, వాళ్ళ లాయర్తో మా లాయర్ మాట్లాడుతున్నారు. లాస్ట్ టైం మాట్లాడినప్పుడు నువ్వు నన్ను టాపిక్ డైవర్ట్ చేసావు, ఏమని? మిగతా వాళ్ళ లాయర్ వచ్చారు కదా, మా లాయరు వాళ్ళ లాయరు మాట్లాడుకుంటున్నారు, లీగల్గా ప్రొసీడ్ అయిందా ఆమె అని సొల్లు చెప్పు. నేను వెంటనే ఆవిడకి కాల్ చేసి కనుక్కున్నా, నువ్వు సొల్లుగాడివి కదా ఇలాగే చెప్తావు. ఆ రోజు ఏ గొడవ లేదు, ఆవిడ రీఫండ్ అడిగింది, మీరు ఇవ్వనన్నారు, అది అక్కడితో ఆగిపోయింది గొడవ.
నువ్వు నాతో ఏమని చెప్పు, ఆవిడ లీగల్గా ప్రొసీడ్ అయ్యారు, మా ఇద్దరు లాయర్స్ మాట్లాడుకుంటున్నారు, ఆవిడ లాయరు మా లాయరు మాట్లాడుకుంటున్నారు అని చెప్పాను. అదేంటి, ఎందుకు అబద్ధాలు ఎందుకు చెప్పుకుంటున్నావు? పేర్లు మార్చుకుని తిరుగుతున్నావు. ఆవిడేమో అసలు కేసులు ఏమీ లేవని అంటుంది, నువ్వేమో లీగల్గా ప్రొసీడ్ అయ్యారు ఆవిడ, ఆ లాయరు మా లాయరు మాట్లాడుకుంటున్నారని ఆ రోజు నాతో కాల్లో చెప్పాను. ఎందుకు ఇంత సొల్లు కబుర్లు చెప్పుకుని బతుకుతున్నావు? ఇక్కడ పెట్టాను చూడండి, నీ కోర్సులో ఫిఫ్టీ కే పెట్టారు, కజిన్తో ట్వంటీ కే పెట్టించారు. ఆవిడ ప్రెగ్నెన్సీ టైంలో చాలా కష్టపడ్డారు కోర్సెస్ కంప్లీట్ చేయడానికి. మీరు సింపుల్గా పెయిడ్ గేమ్స్ ఆడారని చెప్పారు. ఆవిడ పెయిడ్ గేమ్స్ ఆడిందని నీకు ఎలా తెలుసు? నువ్వు చూసావా? ప్రూఫ్ ఉందా నీ దగ్గర ఆవిడ పెయిడ్ గేమ్స్ ఆడినట్టు? ఇలాంటివే ప్రతి ఒక్క స్టూడెంట్కి ఎర్నింగ్స్ అవ్వట్లేదు అని నీ వరకు వస్తుంటే సింపుల్గా మీరు సరిగ్గా ఇంప్లిమెంట్ చేయలేదు. ఆ ఇంప్లిమెంట్ చేయడానికి సంకలు నాకుతున్నారు, నానా సంకలు నాకుని చేసుకునే జాబులు కూడా మానేస్తున్నారు. మానేసి ఇది చెయ్యాలి, ఆ పదివేలు పదిహేను వేలు ఇరవై వేలు వచ్చే జాబ్ ఎందుకు, ఇక్కడ కరెక్ట్గా చేసుకుంటే వస్తాయి అంటున్నారు కదా, ముప్పై వేలు నలభై వేలు వస్తాయని చేసే జాబ్ కూడా మానేసి నీ కోర్సులో జాయిన్ అయ్యి ఇంట్లో కూర్చుని అంత కష్టపడుతుంటే నువ్వు సింపుల్గా ఏదో చిన్న రీజన్ చెప్పి తప్పించుకుంటున్నావు. అలాగా ఇక్కడ చూడు, మీ వాళ్ళు రిప్లై ఏమని ఇచ్చారు నేను పెట్టిన మెసేజ్లు. నీకు తెలుసా పెయిడ్ ఆడారని పెట్టాను కదా, risk team assign to Hyderabad branch. Risk team ఏంటి? వాళ్ళు ఏమైనా తప్పులు చేశారా? రిస్క్ టీమ్కి ఎందుకు? రీఫండ్ ఇవ్వాలి అనుకుంటే చెక్ చేసుకుని పే చేశారా లేదా, ఆ లెర్నింగ్స్ చేశారా లేదా అవి చెక్ చేసుకుని ఇస్తారు. రిస్క్ టీం ఎందుకు వస్తుంది మధ్యలో? నువ్వు తప్పు చేస్తే నీ మీదకి ఎవరైనా వస్తారో అప్పుడు రిస్క్ టీం రావాలి. నువ్వు తప్పు చేయలేదు అంటున్నావు కదా. సపోర్ట్ టీంతో కాల్ అరేంజ్ చేయండి తనకి, ఓకేనా అని పెట్టా. ఇంకా రిప్లై అయితే లేదు నీ దగ్గర నుంచి. సాయి నువ్వేం చేస్తావో నాకు తెలీదు. ఆవిడికి కండిషన్ బాగాలేదు అసలు. ఆవిడ కానీ లీగల్గా ప్రొసీడ్ అవుతానన్నా అని నాకు ఒక్క మెసేజ్ కానీ ఫోన్ కానీ ఆవిడ దగ్గర నుంచి వచ్చిందా, నేను డైరెక్ట్గా ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళ సొంత తమ్ముడు అన్నయ్యలాగా ఆవిడతో తోడుగా ఉండి మిగతా ప్రాసెస్ అంతా నేనే చూసుకుంటా. లేడీస్ బయట ఎవరెవరు తిరగలేకపోతున్నారో వాళ్ళందరూ నాకు పర్సనల్గా మెసేజ్ చేయండి. నేను మీ దగ్గరకు వచ్చి మీ అన్న తమ్ముళ్ళలాగా మీతో ఉండి నేను ఆ విషయాలన్నీ నేను చూసుకుని లీగల్గా ఎలా ప్రొసీడ్ అవ్వాలో అలా నేను దగ్గరుండి చూసుకుంటాను. అర్థమవుతుందా? లేడీస్ మేమేం చేయలేమని కూడా ఎవరు ఇబ్బంది పడవసరం లేదు. దానికి కూడా ఒక ప్రొసీజర్ అంటూ ఉంది. మీరు ఇంట్లో ఉండే చేయండి. లోకల్ లోకల్లో లోకల్లో కంప్లైంట్ ఇవ్వాలి అంటే మనిషి ఉండాలి కాబట్టి మీ లోకల్కి మీ దగ్గరికి నేను వచ్చి డేటా అంతా తీసుకొని ఆ ప్రూఫ్స్ అన్నీ తీసుకుని వెళ్ళి నేను దగ్గరుండి చేసి పెడతాను అదంతా. మీరు లేడీస్ మేము చేయలేము, మేము బయటికి వెళ్ళలేము అని భయపడకండి. ఇలాంటి ఎదవకు డబ్బులు కట్టారు.
ఊళ్ళో చేసే పని చేయలేము అని మీరు భయపడుతున్నారా? భయపడకండి. అలా తప్పులు చేసి ఉన్నా కూడా అంత ధైర్యంగా తిరుగుతుంటే మనం అప్పు చేసుకుని లేకపోతే కష్టపడి తెచ్చుకున్న డబ్బులు, పిల్లలకి ఏదో కొనుక్కుందామని దాచుకున్న డబ్బులు ఇంకో రూపాయి ఎక్స్ట్రా వస్తుంది కదా అని పెట్టుబడి పెడితే వాడు ఎంజాయ్ చేస్తున్నాడు అవతల. తిరిగి మళ్ళీ కేసులు పెడతాను అని బెదిరింపులు, వచ్చి తీసుకెళ్తాను, నువ్వు నా దగ్గరికి వస్తావు, రెండు రోజుల్లో వస్తావు, మూడు రోజుల్లో వస్తావు, లేకపోతే పది రోజుల్లో వస్తావు, వారం రోజుల్లో వస్తావు, ఇలాంటి బెదిరింపులు. సార్ గారు ఇదిగో బానోత్ సాయినాథ్, నీకు మళ్ళీ మళ్ళీ నేను చెప్పను. ఇంకా ఈవిడ గురించి ఇది సెకండ్ వీడియో, మూడో వీడియో వచ్చే వరకు నువ్వు ఆగేవంటే ఇంకా అది నీ కర్మ అనుకుంటాను అంతే. అర్థమవుతుందా? ఆవిడకి రీఫండ్ వెళ్ళాలి ఖచ్చితంగా. ఆవిడ దగ్గర ప్రతిదీ ప్రూఫ్ ఉంది. పెయిడ్ గేమ్స్ ఆడారని నువ్వు చెప్తున్నావు, పెయిడ్ గేమ్స్ ఆడినట్టు నువ్వు ప్రూఫ్ చూపించు. పోనీ పెయిడ్ గేమ్స్ ఆడేశారు ఆవిడ, ఆ బగ్ ప్రోగ్రామా బగ్ ప్రోగ్రామ్ అంటే ఆ కోర్స్ తీసే, పెయిడ్ గేమ్స్ ఆడారు సర్లే, ఆ కోర్సు పక్కకు పాడే. మిగతా కోర్సులు కూడా ఏంటి? మిగతా కోర్సుల్లో కూడా ఆవిడ ఒక్క రూపాయి కూడా ఎర్న్ చేయలేదు కదా. టాప్ సెవెన్ వెబ్సైట్ అని వాళ్ళ కజిన్ చేత కూడా కొనిపించింది ఆవిడ. అతను ఈవిడ దగ్గరికి వచ్చినప్పుడల్లా అదే గుర్తు చేసి నీ వల్ల ఇరవై వేలు పోయాయి, నీ వల్ల ఇరవై వేలు పోయాయి అని ఆవిడ దగ్గర చెబుతుంటే ఆవిడ బాధపడుతున్నారు. ఆవిడకి సూసైడ్ థాట్స్ వస్తున్నాయని కూడా నాకు మెసేజ్ పెట్టిన రోజు కూడా ఉంది. నేను ఏదో కింద మీద పడి ఏమండి మీరు అలా ఆలోచించకండి, నా ఒక అబ్బాయి అయిన నాకే వచ్చినటువంటి థాట్స్, కానీ నువ్వు అలా హోప్స్ ఇస్తున్నావు అందరికీ, సడన్గా ఒకేసారి వదిలించేసావు అందరికీ, నీ దగ్గర ఎర్నింగ్స్ అవ్వవు అని ప్రూవ్ చేసేసావు. ఇంకేమనుకుంటారు, నీ మీద నమ్మకం పెట్టుకున్నారు వాళ్ళంతా, అయ్య బాబాయ్ సాయి గారు అది ఇది, అతని దగ్గర నెలకు ముప్పై వేలు నలభై వేలు యాభై వేలు వచ్చేస్తే అని హోప్స్ పెట్టుకున్నారు. సడన్గా నువ్వు గాలి తీసేసావు అందరికీ. నువ్వు చేసేదంతా ఫ్రాడే. ఒకరు జాయిన్ అయినట్టు ఒకరికి తెలియదు, ఒకరి డేటా ఒకరికి తెలియదు, ఇలా ఒకరికొకరికి తెలియకుండా చేస్తున్నావు కదా. సరే కంగారు పడకు, వస్తారు అందరూ వస్తారు. లాస్ట్ టైం ఏడు వందల ఎనభై మందితో గ్రూప్ క్రియేట్ అయింది, మొన్న వంద మందితో అయింది, తర్వాత వెయ్యి మందితో అవుద్ది. నువ్వు కంగారు పడకు, వస్తారు అందరూ వస్తారు. ఏం చేయాలో అది చేస్తాను. నువ్వు మాత్రం ఈవిడ విషయం ఒకసారి పర్సనల్గా తీసుకుంటావో మీ సపోర్ట్ టీంకి అప్ చెప్పుకుంటావో చెప్పుకుని ఆవిడ ప్రాబ్లం అనేది క్లియర్ అవ్వాలి. అవ్వకపోతే డైరెక్ట్గా నేనే ఇన్వాల్వ్ అవుతాను ఆవిడ ఇష్యూలో. నా సొంత అక్క నా చెల్లి కింద చూసుకుని నేను ఆ ప్రాబ్లం సాల్వ్ చేసుకుంటాను, ఓకేనా? ఇంకైతే టైం అయితే ఉండదు. నువ్వైతే మీ సపోర్ట్ టీం వాళ్ళ చేత ఫోన్ చేయించి మీరు ఇచ్చేసారు అది చేశారు చేస్తారయ్యా. నువ్వు డబ్బులు దొబ్బేసి నీ దగ్గర పెట్టుకుంటే కోప్పడరా. నీ గురించి నేను ఒక వీడియో యూట్యూబ్లో పెడితేనే నువ్వు ఫోన్ చేసి రేజ్ అయిపోయావు నా మీద. అలాంటిది మా డబ్బులు తీసుకుని మాకు రెస్పాండ్ అవ్వకపోతే మాకు ఎలా ఉంటుంది? సీరియస్ అవ్వడం కదా, బూతులు కూడా తిడతారు, పడాలి.
ఇప్పుడు ఎవరికైనా అప్పు ఇచ్చారు, నాకు నాకు ఒకరు పదివేలు అప్పు ఇచ్చారు, నేను ఇవ్వకుండా తిరుగుతాను, ఫోన్లకి రెస్పాండ్ అవ్వను, మెసేజ్లకి రెస్పాండ్ అవ్వను, నన్ను తిట్టడా? నువ్వు తీసుకున్నప్పుడు బాధ్యత ప్రకారం నీ సపోర్ట్ టీం నుంచి కరెక్ట్గా టైం టు టైం రిప్లై వచ్చి, ఓకే రిప్లై అంటే వెయిట్ అండి అంటే వెయిట్ అండి అంటే పోనీ ఒక రోజు ఆగుతారు, రెండు రోజులు ఆగుతారు, నెలల కొద్దీ wait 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 అని చెప్తే అప్పుడు ఊరుకోడు సాయి. అవతల మాకు అప్పు ఇచ్చినోడు ఊరుకోడు కదా. నువ్వు నా మా దగ్గర డబ్బులు దొబ్బేసి బాగానే ఎంజాయ్ చేస్తున్నావు, అవతల మేము అప్పులు తెచ్చి కడుతున్నాము నీ దగ్గర కోర్సులకి, అవతల ఊరుకోడు కదా. మరి అది ఆలోచించుకుని ఆవిడకి వెంటనే నువ్వు రీఫండ్ ఇవ్వకపోతే నేనే లీగల్గా ప్రొసీడ్ అవుతాను. ఆవిడకి కాల్ ఆర్ మెసేజ్ వెళ్ళి రీఫండ్ ఎప్పుడు వస్తుందో ఈవినింగ్ లోపు కానీ రేపు మార్నింగ్ లోపు కానీ ఆవిడకి మెసేజ్ వెళ్ళాలి. వెళ్ళకపోతే ఇది వేరే రకంగా వెళ్తుంది. నేను ఇన్నిసార్లు ఎందుకు చెప్తున్నానంటే లేడీస్ విషయం అది. ఆవిడ ప్రెగ్నెన్సీ టైంలో కూడా నీ కోర్సుల మీద చాలా టైం స్పెండ్ చేసి ఆవిడ చాలా బాధపడింది. ఆవిడ మెసేజ్లు ఫస్ట్ నుంచి కూడా నేను మళ్ళీ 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 చూసి స్టార్టింగ్ నుంచి కూడా ఈ వీడియో ఆవిడ ఎంత ఇబ్బంది పడుతుంది, నైట్ కూడా ఆవిడ చాలా ఇబ్బంది పడింది. నేను అందుకే ఆ టైంలో మెసేజ్ పెట్టా. ఆ టైంలో కూడా నీ గురించి ఆలోచించి ఈ కోర్సులో డబ్బులు వస్తాయి లేదా అని హెల్త్ పాడు చేసుకుంటున్నారు చాలామంది. ఒంటి గంట రెండింటి వరకు కూడా నాకు నాతో చాట్ చేసి మాట్లాడే వాళ్ళు ఉన్నారు. నీకు నేను పెట్టిన మెసేజ్ కూడా చూడు ఏ టైంకి పెట్టారు ఆవిడ నాకు, టెన్ థర్టీ వన్ ఆ టైంకి. ఇంకా తర్వాత చాటింగ్ ఉంది, అది నీకు అనవసరం చెప్పారు ఆవిడ. నేనేం చెయ్యాలి ఏంటంటే నేను ఆవిడ మాట్లాడుకున్నాం. నువ్వు త్వరగా ఈ ఇష్యూని సాల్వ్ చేసుకుంటే నీకు మంచిది, ఆవిడకి మంచిది. లేకపోతే నువ్వు చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఇంతకు మించి క్లియర్గా నీకు ఎవ్వడో చెప్పడు బానోత్ సాయినాథ్. జాగ్రత్తగా గుర్తుపెట్టుకుని ఆవిడ రీఫండ్ ఆవిడకి ఇవ్వాలి. పెయిడ్ గేమ్స్ ఆడారు అది ఇది అని చెప్తున్నాను, నీ దగ్గర అది ఏదైనా ప్రూఫ్ ఉంటే నాకు పెట్టు, నేను ఆవిడ అకౌంట్ తీసుకుని నేను చెక్ చేస్తాను పెయిడ్ గేమ్స్ ఆడారా లేదా అని. ఆల్రెడీ అయిపోయినాయి, నేనైతే చెక్ చేయని అవసరం లేదు. ఇంకా నీకు నీ దగ్గర ప్రూఫ్ ఉందంటే నాకు పెట్టు, అర్థమవుతుందా? ఇలాంటి సొల్లు కబుర్లు చెప్పి జనాల దగ్గర డబ్బులు దొబ్బేసి, ఓకేనా? ఇటువంటి యాసాలు వేయకు కదా. నువ్వు కూడా రెస్పాండ్ అవి త్వరగా రీఫండ్ అనేది ఇచ్చి లేట్ చేయకుండా. ఓకే గైస్, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే ఈ వీడియో షేర్ చేయండి. ఇలాంటి ఇలాంటి వాళ్ళని ఇంకా మోసాలు చేయకుండా ఆపడ ఆపాలి అంటే ఇంక మనకి ఇది ఒకటే ఆప్షన్. నేను ప్రతి ఒక్కరు నాకు ఎవరైతే ఈ ప్రాబ్లం ఉంది అని చెప్తారో ఈ ప్రాబ్లం నేను వీడియో అప్లోడ్ చేస్తాను. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. వాళ్ళకు కూడా కొద్దిగా ఇటువంటి గురించి నాలెడ్జ్ వచ్చేలాగా, ఇటువంటి వాటిలో పెట్టుబడులు పెట్టకుండా రోజు సం కూలి పనికి వెళ్ళైనా సంపాదించుకోవచ్చు, కానీ ఇటువంటి వాటిలో దూరితే ఇలాగే మనం నరకం చూడాలి. డబ్బునోడు బాగానే ఉంటాడు, మనం చాలా నరకం అనుభవించాల్సి వస్తుంది. అప్పు ఇచ్చినోడు ఊరుకోడు. ఇలాంటి వాడి దగ్గరికి వెళ్తే డబ్బులు రావడం కష్టం. ఓకేనా గైస్, మర్చిపోకండి మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే వీడియో షేర్ చేయండి మర్చిపోకుండా.